అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్గా మనం జాతకాలు తెలుసుకోవాలనుకుంటే date of birth, time of birth, place of birth ఉండాలి. మీకు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే ఈ క్రింద నెంబర్కి స్క్రోల్ అవుతుందండి. మీకు ఆ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా నేను కానీ మా వాళ్ళు కానీ లిఫ్ట్ చేస్తారు. మీకు పరిష్కార మార్గాలు తప్పకుండా తెలియజేస్తాం. ఇప్పుడు మనం జూన్ నెల మొత్తం 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా ప్లానెటరీ పొజిషన్ కూడా చాలా మారిపోయిందండి. జూన్ నెలలో కూడా అన్ని రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం అండి. కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంది. ఏం ప్లానెటరీ పొజిషన్ మారిపోయాయి, అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయండి. చాలా చాలా బాగుంది. మీ రాశిలో మీ రాశ్యాధిపతి కూడా బాగున్నాడు. ప్రయాణాలు అధికంగా చేస్తారు. ముఖ్యంగా బట్టలు కొనుక్కుంటారండి. బట్టలు అంటే క్లాత్స్ అంటే మీకు బాగా ఇష్టం, ఆభరణాలు అంటే ఇష్టం కాబట్టి అవి కొనుక్కుంటారు. కాకపోతే అంటే శని ప్రభావం వలన ద్వితీయ భావాన్ని శని చూడడం వలన కొద్దిగా దూరం, ఇంటి నుంచి దూరంగా ఉండడము, లేకపోతే మీ భార్యాభర్తల విషయంలో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము ఇది జరుగుతుంది. అది పెద్దంత పట్టించాల్సిన అవసరం ఏం లేదు. మీ మూడో భావంలో కేతు ఉన్నాడు, ఆయన ఒక్కడు చాలు కదండి. మూడో భావంలో కేతువుకి గురుదృష్టి ఉంది. అంటే మీ తమ్ముళ్ళు కానీ అన్నయ్యలు కానీ మీ తోబుట్టువులు కానీ చాలా బాగుంటారు. ధైర్యం ఎక్కువ, భూమి, గృహము, తర్వాత వాహన యోగాలు ఇవన్నీ కూడా మూడో భావంలో కేతువు ఇస్తాడుంటాయి. పైగా కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుతాడు. వార్తా సేకరణను అద్భుతంగా ఉండేట్టు చేస్తుంటాడు. మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ చాలా మారుస్తాడు. కేతువు చాలా అద్భుతమైన ప్రయోగాలు చేస్తుంటాడు. కుజుడు ఫోర్త్ భావంలో చూశాడు. ఇప్పుడు మీకు అత్యంత రాజా కుజుడు స్ట్రాంగ్ అయిపోయాడు ఉండోయ్. నిజంగా నాకు ఎంత అదృష్టం, నాకు ఎంత ఆనందంగా ఉందంటే మీ కుజుడు ఇంతవరకు భాగ్యస్థానం 9వ ఇంట్లో ఉండిపోయి జలతత్వ రాశిలో ఉండిపోయాడు. అందుకే మీకు రాజయోగాన్ని ఇవ్వాల, ఎప్పుడు రాజయోగాన్ని అంటే చూస్తాడండి. ఎందుకంటే మీ కుజుడే మీ మేషరాశిలోకి వచ్చాడు కదా, 10th హౌస్లోకి వచ్చాడు. అద్భుతం. అక్కడ చెప్పుకుందాం. ఏదైనా మీ ఫోర్త్ భావాన్ని కుజుడు చూస్తున్నాడు. భూములు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు. ఇంకా చెప్పాలంటే పంట పొలాల్లో నష్టం రాకుండా బాగా ఉంటుంది. రైతులకు చాలా బాగుండడానికి అవకాశాలు ఉన్నాయండి. విద్యలో బాగా రాణిస్తారు. మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంటుంది. ఏంటి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. సంగీతం పట్ల మక్కువ ఎక్కువ, మీకు దేంట్లోనూ తక్కువ కాదు. అద్భుతం. సో ఈ విధంగా చాలా బాగుందండి. మీకు పంచమ స్థానాన్ని గురుడు చూస్తున్నాడు. ఇంతకుముందు మీ పిల్లల విషయంలో చాలా ఇబ్బంది పడిపోతూ ఉండారు, ఇంకా అలా ఉండదు. గురుడు చూడడం వల్ల ఏమవుతుందంటే పంచమస్థానాన్ని గురుడు చూడడం వల్ల పిల్లలు సత్సంతాన యోగం ఉంటుంది, మగపిల్లలు పడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీ గురు ప్రభావం వలన ప్రేమ ఎక్కువ అండి. ఆర్థికంగా డెవలప్ అయ్యేది చేస్తుంటాడు గురుడు కూడా, అవకాశాలు ఎక్కువ. అంతేకాదండి మీకు స్పోర్ట్స్ రంగంలో మీకు బాగా రాణించడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మ్యూజిక్ డైరెక్టర్స్ అంటాం కదా వాళ్ళకి, కొరియోగ్రాఫర్స్ వాళ్ళకి, బాగా పాటలు పాడే వాళ్ళకి, ఇవందరూ కూడా అండి చాలా అద్భుతమైన యోగాలు ఉన్నాయి. వెతుక్కుంటూ వస్తాయి ఆపర్చునిటీస్, అది డౌట్ లేదు. అంతేకాదండి సాహిత్య రంగంలో కూడా మీకు మంచి ప్రతిభ ఉంటుంది. రచయితలుగా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ధనయోగం కూడా ఉంటుంది. ఎందుకని రవి బుధులు మీకు పంచమస్థానం చూడడమే. అంతేకాకుండా స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకు కూడా రాజయోగమే. కానీ లాసులు రావడానికి అవకాశం ఉందండి. ఇంతకుముందు లాసుల కంటే మీరు దాని నుంచి రికవరీ అవడానికి అవకాశాలు ఎక్కువ. అదృష్టం ఏంటంటే గురుడు మారడం వల్ల సప్తమ స్థానానికి గురు దృష్టి ఉండడం వల్ల హాయిగా ఉండొచ్చండి. మీరు భార్యాభర్తలు అనురాగంగా ఆనందంగా ఉంటారు. ఇంతకుముందు ప్రాబ్లమ్స్ ఉండేవి. అంతేకాకుండా ప్రేమ పెరుగుతుంది భార్యాభర్తల విషయంలో, వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. వ్యాపార ద్వారా మీరు బాగా ప్రబలంగా బాగా ఎదుగుతారు మీరు. అలాగే వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. వ్యాపారంలో ఉండే పార్ట్నర్స్ చాలా బాగుంటారు. ఎంత బాగుందంటే ముఖ్యంగా మంచి మంచి పెళ్లి సంబంధాలు కుదురుతాయండి. మీరు అనుకున్న సంబంధం బ్రహ్మాండం కుదురుతుంది. కానీ అష్టమ స్థానంలో శని దోషం కదా, ఇవి చాలాసార్లు చెప్తూనే ఉన్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం అనుకోండి. ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః, అదొకటి గాయత్రి మంత్రం. ఈ రెండు చేయండి. తల్లిదండ్రులకు పూజ అంటే తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోండి. అంటే వాళ్ళు చూసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అది నేను చెప్పడం కాదు, శాస్త్రమే చెప్తాను. సో ఇది కాకుండా మీకు భాగ్యంలో రాహు కూడా అంత మంచివాడు కాదు. కానీ ఇక్కడ ఏం చెప్పాలంటే భాగ్యంలో రాహు జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి విదేశ పర్యటన చేయిస్తాడు ఉండయి, ఖచ్చితంగా ఉంటుంది. భాగ్యంలో రాహు విదేశ పర్యటన. అంతేకాకుండా పుణ్యక్షేత్ర దర్శనాలు, నదీ స్నానాలు, సముద్ర స్నానాలు, నదుల మీద ప్రయాణాలు చేయడం, ఫ్లైట్స్ రాహు, అలాగే సినిమా రంగం రాహు, ఇంకా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే కమ్యూనికేషన్స్ అంటారు సార్ వ్యవస్థ హై ప్రొఫైల్గా వాళ్ళది, మన కంప్యూటర్స్ వ్యవస్థ అంటారు సార్ వాళ్ళు అద్భుతం. అంటే భాగ్యస్థానం రాహు ఉన్నాడంటే ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ విదేశాలు వెళ్ళిపోవడం, మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి, కరెంటు, ఐరన్, స్టీలు, కోలు అనే కదా రాహు సంబంధించినవి, సిమెంట్ పరిశ్రమలు, ఫార్మా రంగం, ఆ తర్వాత ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, ఇవన్నీ కారకత్వం అవే కదండి. బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. అంతేకాకుండా దశమంలో కుజుడు, ఈ ఒక్కడ చాలండి మీకు, మిమ్మల్ని మొత్తం బ్రహ్మాండం పైకి లాగేస్తాడు ఆయన. ఎందుకంటే దశమ రాహు, దశమ కుజుడు దిగ్బలుడు, దిగ్బలుడే కాకుండా మీ రాశిని కూడా చూస్తున్నాడు. అంటే ఎంతో ఆనందంగా, ఎంతో తృప్తిగా, ఎప్పుడూ హ్యాపీగా, ఇంతకుముందు అలాగే ఉండేవారు, అలా మళ్ళీ పాత రోజులు వచ్చేస్తాయి మీకు. ఎంతో హ్యాపీగా, ఎప్పుడు నలుగురితో కలిసిపోయి ఆనందంగా, తృప్తిగా, అదృష్టంగా ప్రతి పనులను ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం మీకుందా? తత్వం, జాలి, దయాగుణం ఉంది, అవన్నీ మీకు రాబోతున్నాయండి. దశమ కుజుడు చెప్పాలి మీకు. దశమలో కుజుడు అంటే రాజకీయ రంగంలో కూడా ఎదుగుతారుండోయ్. దశమంలో కుజుడికి శని దృష్టి ఉంది కదా. దశమంలో కుజుడు శని దృష్టి ఉందంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రాజకీయ రంగంలో ఎలక్షన్స్ ఉన్నాయనుకోండి, మీరు గెలుస్తారు. అవకాశాలు ఏమో మీ జాతక ప్రకారం కలవచ్చేమో, ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. పైగా దశమంలో కుజుడు మారాడుగా, ట్రెండ్ మారిపోతుంది అనమాట. సో అదొకటి. అలాగే మీరు ఏ కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసినా వాటిలో సక్సెస్ అవడము. ముఖ్యంగా నుండి దశమంలో కుజుడు అంటే police officers, IPS officers, IAS officers అంటారు సరా, వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ జాతకంలో ఉంటుంది. మిలిటరీస్ ఉంటారు సరా, వాళ్ళకి కుజుడు స్ట్రాంగ్గా ఉంటాడు. అంత బాగున్నాడు మీ కుజుడు. నేను చెప్పేది తక్కువ అండి, మీకు యోగాలు ఎక్కువ ఉంటాయి. దశమంలో కుజుడు ఉన్నాడంటే 10th house lord in 10th house. మంచి చంద్రాత్తు దశమంలో కుజుడు అంటే ఆ యోగం కదండి, అద్భుతమైన యోగాన్ని ఇస్తాడు కదా. పంచపురుష మహాయోగంలో యోగం ఎంత బాగుంది ఈ నెల మొత్తం కూడా. ఇలా చెప్పుకుంటే లేకపోతే టైం ఎక్కువ అవుతుందండి. సరే, ఇది మనం తర్వాత చెప్పుకుందాం మళ్ళీ. 11వ భావంలో రవిబుధ గురు శుక్ర చంద్రులు. అబ్బా, ఎక్కడ కాంబినేషన్ చాలండి. ఎందుకు అబ్బా అనంటే మీ రాశ్యాధిపతి అంటే ఒక మీ రాశి అంటే మీ రాశ్యాధిపతి చంద్రుడు ఎగ్జాల్టేషన్లో శుక్రుడితో కలిసినాడు. ఒక రాశ్యాధిపతి అంటే ఎగ్జాల్టేషన్ మీ చంద్రుడు కలిసినాడంటే 6వ తారీఖు 5, 6, 7 తారీఖుల్లో ఉంటాడు. విపరీతమైన రాజయోగం ఉంటుందండి మీకు. 5, 6 తారీఖుల్లో మీకు బాగా ఏదో మంచి జరగబోతుంది, ధనయోగం కలగబోతోంది. అలాగే రవిబుధుల కాంబినేషన్ వల్ల డాక్టర్స్గా గాను, ఆడిటర్స్గా గాను, ఆర్టిస్ట్గా, తర్వాత ఏమో వీళ్ళు గణిత శాస్త్రజ్ఞులుగా, మంచి మంచి ఆస్ట్రాలజర్స్, ఆస్ట్రాలజీ చెప్తాడు, ఆస్ట్రాలజర్స్ బ్రహ్మాండంగా ఉంటారు కదా, వాళ్ళకి గాయత్రి మంత్రం వాక్శుద్ధి ఎక్కువ ఉంటుంది, వాళ్ళు గాయత్రి మంత్రం చేయాలి. మన జాతకాలు చెప్పేవాళ్ళు జ్యోతిష్య పండితులు వాళ్ళు ఎప్పుడు కూడా గాయత్రి మంత్రం మననం చేసుకుంటూ ఉండాలండి, వాక్శుద్ధి పెరుగుతుంది. ఎందుకంటే మీరు ఖచ్చితంగా మంచిగానే చెప్తుంటారు, ఎదుటి వాళ్ళకి మంచి జరగాలనే చెప్తారు ప్రతి వాళ్ళు కూడా, అలాగే జరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. 11వ భావంలో బుధ శుక్రుల వలన ముఖ్యంగా మీరు భూములు కొనుక్కోవడము, వాహనాలు కొనుక్కోవడము, కళారంగంలో కూడా అభివృద్ధి కలగడం చక్కగా జరుగుతుంది. ఎన్ని కాంబినేషన్ ఉందో తెలుసండి. గురు శుక్రుల కాంబినేషన్ ఎంత బాగుంది. ఆర్టిస్ట్గా అంతే చెప్పినట్టుగా ఆర్టిస్ట్ గాను, అలాగే మీకు బాగా తెలివితేటలు ఎక్కువగా ఉండేట్టుగాను, విదేశ పర్యటన చేసేవాళ్ళు గాను, ఉన్నతమైన విద్య కోసం ఉండేట్టుగాను, మీరు చేస్తున్న బిజినెస్లో అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వచ్చేట్టుగాను ఖచ్చితంగా ఉంటుంది. అలాగే 12వ భావం, 12వ భావంలో రవిబుధులు శుక్రులు 15వ తారీఖు నుంచి ద్వితీయాధిపతి 12వ భావంలో ఉన్నాడు. అంటే ఏంటి? ఫారిన్. అంటే 15వ తారీఖు తర్వాత నుంచి మీకు విదేశాలు వెళ్ళబోతున్నారు. కర్కాటక రాశి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ. మీ జాతకాలు చూసుకోండి, విదేశాలు వెళ్తారు, ఏదో పని మీద వెళ్తారండి. నేను చెప్పేది కూడా ఎప్పుడు కూడా అబద్ధం ఉండదు, ఎందుకంటే నేను శాస్త్రం ఎలా ఉందో అలాగే చెప్తాను, నా సొంతగా అయితే ఎప్పుడూ ఉండదు, పొరపాటు కూడా ఉండదు. అంటే 12th house lord Ravi ఉన్నాడు కదా, సెకండ్ హౌస్ లార్డు 12వ భావంలో ఉంటే విదేశ పర్యటన కదా, పైగా ఆయన మంచి రాహు నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, అంటే ఆరుద్ర నక్షత్రంలో ఉంటాడు, ఇంకా బ్రహ్మాండం కదా. రాహు నక్షత్రంలో రవి ఉండి కర్కాటక రాశి వాళ్ళకి సెకండ్ హౌస్ లార్డ్ రాహు నక్షత్రంలో 12వ భావం ఉన్నాడంటే వాళ్ళు విదేశాలు వెళ్తారు, విదేశాలు సెటిల్ అయిపోతారు కొంతమంది, అంత అద్భుతం. శుక్రుడు ఉన్నాడు 12వ భావంలో, శుక్రుడు ఉండవండి మనకి మీకు ఏంటంటే మీకు మంచివాడు కాదు, 12వ భావంలో మంచి చేస్తాడు, 12వ భావం 12వ భావంలో ఉన్నాడు బుధుడు. అంటే ఏంటి? విమల యోగం, దానగుణం, సన్మానాలు జరగడం, అభిషేకాలు అంటే మీకు అభిషేకాలు మీరు అభిషేకాలు చేసుకోవడం, అలాగే చెరువులు బావులు టెంపుల్స్కి వెళ్ళడం, ఆ విధంగా డబ్బులు ఖర్చు పెట్టడం, ఇలా చెప్పుకుంటే చాలా ఉంటుందండి. ఏదేమైనా కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంది. జూన్ నెల నుంచి టర్నింగ్ పాయింట్ మీకు అద్భుతం ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా అంటే మీరు పూజించవలసిన దేవుడు విష్ణువు, శ్రీమన్నారాయణుడు, ఆయన పూజించాలి ఎక్కువ. తర్వాత గాయత్రి మంత్రం ఖచ్చితంగా చేయాలండి. మీకు వస్త్ర లాభం, అలాగే బంగారు ఆభరణాలు, అలాగే మీకు కీర్తికాంక్ష ఎక్కువ కావాలంటే చూసుకోండి. చిన్నప్పటి నుంచి అంతే, కనపడిన డ్రెస్సులు కొనుక్కుంటుంటారు. అందుకనే విష్ణు ఆరాధన చేసుకోవడము, అమ్మవారి యొక్క ఆరాధన, లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం వలన స్థిర లక్ష్మి మీ ఇంట్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.